మీ ఇద్దరు కూడా అదే అంటే Bandla Ganesh అక్కడ అన్నాడు అరవింద్ గారిని, మీ ఇద్దరు కూడా అదే పని చేస్తున్నారేమో అని.
యా, అంటే నేను ఎప్పుడు కూడా ఆ, గణేష్ గారి ఉద్దేశం ఏదైనా కూడా నా ఉద్దేశంలో అయితే ఇప్పుడు మనకు ఒకటి ఒక దేవుడు ఒక ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడిన తర్వాత మనకు ఒకటి ఇచ్చాడు, ఒక పేరు అవ్వచ్చు, లేదంటే ఒక ఏమంటారు ఒక ఆశీర్వాదం అయితే ఒకటి ఇచ్చాడు. ఇప్పుడు ఆశీర్ మనకున్న సక్సెస్ని జనాలకు పంచిపెడతాం అనేది గుడ్ థింగ్. దాంట్లో నేను బెనిఫిట్ అవుతున్నాం and at the same time అవతల వాళ్ళు బెనిఫిట్ అవుతున్నారు. అది నాకు అరవింద్ గారు ఇచ్చారు. ఆయన ఒక సక్సెస్కి ఒక స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత నాకు కానీ, ఎస్కేఎన్ కానీ, ఈరోజు వంశీ కానీ, ధీరజ్ కానీ అందరు కూడా ఆయన ఒక ఆయనకున్న ఒక సక్సెస్ని తీసుకొచ్చి మా అందరికి అడాప్ట్ చేశాడు ఆయన. లేదంటే మేము అందరూ ఇంత షార్ట్ టైంలో ఇంత బాగా క్లిక్ అవ్వలేము, ఆయన ఎక్స్పీరియన్స్ని కానీ ఆయన సక్సెస్ని కానీ. ఇప్పుడు మాకున్న దాన్ని అట్లాగా ఇవ్వడానికి మేబీ ఆయన చూసి మేము నేర్చుకోవచ్చు. అది I always feel like that is a great thing. It's not like ఏదో అప్పుడు వచ్చి వెళ్ళారు అనేది కాకుండా ఆ, ఆ మన స్టేచర్ని పంచిపెడతాం అనేది that is very great thing అని నేను ఆల్వేస్ ఫీల్ అవుతాను. దాంట్లో మనకు కమర్షియల్గా బెనిఫిట్ అవుతున్నాడు, we are good.
అసలు బేసిక్గా మీరు అడిగిన క్వశ్చన్లో సినిమా అనేది వ్యాపారం, ప్రొడక్షన్ వ్యాపారమే, డిస్ట్రిబ్యూషన్ వ్యాపారమే, ఎగ్జిబిషన్ వ్యాపారమే. ఇక్కడ ఎవడో ప్రజాసేవ చేయడానికి రాలా, నంబర్ వన్, ఓకేనా? వ్యాపారంతో వ్యాపారంలో కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది సక్సెస్ అవ్వకపోవచ్చు. సక్సెస్ అయిన వాళ్ళ వెనకాల మీరు కానీ నేను కానీ అందరూ ఉంటాం, ఓకేనా? ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఓ సెటప్ పెట్టారు. ఎక్కడైతే వెళుతుందో ఆ వెలుతులో మీ వ్యాపారం చేద్దాం అనుకున్నారు. ఆ ఆలోచన చాలా మందికి వచ్చి ఉండొచ్చుగా, వీళ్ళకి వచ్చి positive అదే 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 that's what I'm coming to.
it's a positive thing అండి. They are encouraging small films. It's not.
అంటే నేనంటే సో దాని దానికి తగ్గ కష్టం దానికి ఉంటుంది, ఓకే? దానికి క- తగ్గ కష్టం ఉంటుంది, సక్సెస్ అవుతే దానికి తగ్గ డబ్బు వస్తుంది. ఇందాక అదే అన్నా నేను, ఇట్లాంటి ప్లాట్ఫామ్ చాలా మంది కోరుకుంటున్నారు. ఒక మిడ్ రేంజ్ స్మాల్ ఫిల్మ్స్ కి they require this platform. ఎందుకంటే this this network and this planning చాలా మందిలో లేదు. సో కాల్డ్ మనం అనాథ కోసం డిస్ట్రిబ్యూటర్స్ చాలా మంది మారిపోయిన సిస్టమ్కి అడాప్ట్ కాల. సో they వాళ్ళు అడాప్ట్ అయ్యారు, సక్సెస్ చూపించారు కాబట్టి people want people like that. దాని మీద ఒక పది రూపాయలు సంపాదించుకోవడం తప్పులేదు, సంపాదించుకోవాలి. సంపాదించుకుంటేనే వాళ్ళు ఇంకో పది సినిమాలు చేయగలరు.